యెషయా గ్రంథం అరవయవ అధ్యాయం ఇరవై రెండో వాక్యములో ఇలా రాయబడి ఉన్నది, వారిలో ఒంటరి అయినవాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును అని యేసయ్య ఈ మాట మనకి తెలియజేస్తున్నాడు. ఎన్నిక లేనివాడను, అర్హత లేనివాడను అని నువ్వు భయపడకు, బాధపడకు. రెండు, ఒంటరి అయిపోయి ఉన్నాను, ఇప్పుడు నేను ఒంటరిగా ఉన్నాను, అందరు ఉన్నా కూడా ఒంటరి అయి ఉన్నాను అని బాధపడకు, భయపడకు. దేవుడు తెలియజేస్తున్న మాట, ఏసయ్య చెప్ ఏసయ్య చెప్తున్న మాట ఏంటో తెలుసా? నిన్ను బలమైన జనముగా మారుస్తాను. ఆమేన్. ఎన్నిక లేని వాడు నన్ను అనుకుంటున్నావు కదా, ఎన్నికయ్యేటట్టుగా నేను చేస్తాను, భయపడకు అని ఈ మాట యేసయ్య నీకు నాకు తెలియజేస్తున్నాడు. ఆమేన్.